మరి ఇంత బలహీన స్థితిలో ఉన్నారేంటారా మీరు? మ్యాటర్ ఏంటంటే, సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర ఈ 10 రూపాయలకే పాలకోవా తీసుకోవా అని చెప్పి బన్ అమ్ముతూ ఉంటారు చూడండి. ఆ బన్ అమ్మేటటువంటి వ్యక్తి దగ్గరికి కొంతమంది వచ్చి బాధ్యతాయుతంగా, అసలు నువ్వు ఇది ఎట్లా 10 రూపాయలకు అమ్ముతున్నావు, దీనిపైన ఎక్స్పైరీ డేట్ లేదు, ఏమీ లేదు, నీ కథ ఏంది, అసలు నువ్వెవరు, ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగారు. అవి నిజంగా ఆక్షేపించదగ్గ ప్రశ్నలు ఏమీ కావు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ వీడియోని వైరల్ చేసినటువంటి వ్యక్తులు దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేశారు. ఎందుకంటే మానవతా హృదయం ఉన్న వాళ్ళు కదా, మంచి మ్యూజిక్ యాడ్ చేసి, స్లో మోషన్ ఒకటి యాడ్ చేసి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ రాబందుల్లాగా, మధ్యలో ఉన్న అతను బాధితుడిలాగా ఇలా ఎక్స్పోజ్ చేశారనమాట. దాంతో మానవత్వం పొంగి పొరలిపోయినటువంటి ఈవెన్ హిందూ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఏం చేశారంటే, అసలు మీరు మనుషులేనా, పెద్ద పెద్ద రెస్టారెంట్లు హోటల్లోకి వెళ్ళి అడగగలరా, 10 రూపాయల బన్ అమ్ముకునేవాడి దగ్గర మీ ప్రతాపం ఏంట్రా అని చెప్పేసి రెచ్చిపోయారనమాట. కానీ ఇక్కడ విషయ తీవ్రత గురించి వీళ్ళకి అనవసరం. ఓదార్పు వీడియోలు చూసి ఓట్లేసినట్లుగా ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, సాడ్ మ్యూజిక్లతో కూడుకున్న వీడియోలు చూసి అలా కరిగిపోతారేంట్రా నాయన అంటే మిమ్మల్ని ఈజీగా బుట్టలో పడేయొచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదే మ్యూజిక్ బదులు, ఆ సాడ్ మ్యూజిక్ బదులు ఆ స్పైడర్ సినిమాలోని సూర్య చూస్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ ఉంటుంది చూడండి, అది పెడితే మొత్తం మీరు చూసేటటువంటి దృష్టికోణం మారిపోతుంది. అంటే మీ బతుకులు డిసైడ్ చేసేది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నమాట. మీకంటూ ఒక ఆలోచన శక్తి లేదు, అంత బలహీనంగా ఉన్నారేంట్రా? అండ్ మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, 10 రూపాయలకు బన్ పేరిట చాలా బండ్లు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనము తెలుసో తెలియకో వాటిని తింటూ ఉంటాం. అవనే కాదు, ఈ తోపుడు బళ్ళు వాటి మీదన అమ్మేటటువంటి పదార్థాలని మనం తింటాం. కానీ అనుమానం వచ్చినప్పుడు ప్రశ్నించడాన్ని తప్పంటే ఎలాగా? ఇక్కడ ఈ వ్యక్తిని చూడండి, చాలా అమాయకంగా కనిపిస్తున్నాడే. మొత్తం ఇష్యూ పెద్దదయిన తర్వాత ఈయన ఏం చేశాడు తెలుసా? ఇప్పుడు ఈయన ఎలా ఉన్నాడా, వెంటనే ఒక టోపీ పెట్టుకొని ముస్లిం మత పెద్దల దగ్గరికి వెళ్ళాడు. అంటే ఆయన ఒక ముస్లిం అన్నమాట. ఇప్పుడు తన మీద దాడి చేసిందైనా మత కోణంలోనా? కానీ కాదు. కానీ దాన్ని అతను మతపు కోణంలాగా మార్చి ఎస్టాబ్లిష్ చేశాడు, సక్సెస్ అయ్యాడు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయింది ఎవరు? అతనికి మద్దతు పలికిన వాళ్ళు. కొంచెమైనా ఆలోచించాలి కదా. అంటే విక్టిమ్ కార్డు వాడేయడానికి సిద్ధంగా ఉంటారు వీళ్ళు. అసలు వాళ్ళు అడిగినటువంటి పాపపు ప్రశ్నలు ఏమున్నాయి అందులో? ఈ బన్ను దేంతో తయారు చేస్తున్నావు, 10 రూపాయలకి ఎట్లా అమ్ముతున్నావు, ఇంక్లూడింగ్ పాలకోవా. పాలకోవా కిలో 500 నుంచి 600 రూపాయలు, లేదా లో క్వాలిటీ అంటే హానికరము కాని లో క్వాలిటీది అయితే 400 రూపాయలు. అంతకంటే చీప్గా దొరికింది అంటే కల్తీ నెయ్యిలాగే అది కూడా. మరి అంత కాస్ట్లీ ఐటెంని మిక్సప్ చేసి 10 రూపాయలకే బన్ను ఇచ్చేస్తున్నాడు అంటే దేంతో తయారు చేస్తున్నాడు? అది కూడా బండి మీద తిప్పుతూ, దానికి అయ్యే పెట్రోల్ ఖర్చులు అదనం. ఒకసారి ఈ బన్స్ దేంతో తయారు చేస్తారో చూడండి. ఇవి మైదా పిండితో తయారు చేస్తారు. ప్రమాదకరమైనటువంటి పదార్థం ఏమైనా ఉంది మన శరీరానికంటే మైదా.
ఓకే, ఈవెన్ ఇది పిల్లల మీద ఇంకా దారుణమైన ప్రభావం చూపిస్తుంది, జీర్ణశక్తి మీద. ఆ తర్వాత ఈ కోవా అని చెబుతున్నటువంటి కోవా ఆ కల్తీ నెయ్యిలాగా, నెయ్యి కాని నెయ్యి అన్నట్లుగా ఇది కోవా కాదు, పంచదార పాకము, పాల పొడి, దానికి తోడు దాంట్లో డాల్డా. ఈ డాల్డా ఎంత డేంజరసో మనందరికీ తెలిసిందే. ఓకే, ప్రిజర్వేటివ్స్ ఇది ఎలా వాడతారంటే జనరల్గా ఒక బన్ 3 రోజులు ఉంటుంది మహా అయితే. వీళ్ళు 5 నుంచి 7 రోజుల పాటు ఉండేలాగా, మరి చెల్లాలి కదా, 7 రోజులు ఉండేలాగా కెమికల్స్ కూడా యాడ్ చేస్తున్నారు. దాంతో మీకు 10 రూపాయల బన్ తయారవుతుంది. ఒకడు అంటాడు, ఒక ఇన్ఫ్లుయెన్సరు, నాకు ఆ వీడియో చూస్తే బాధ అనిపించింది, కన్నీళ్ళు వచ్చేసినాయి, ఆయన అడ్రస్ చెప్పండి, ఆయనకి నేను ధన సహాయం చేయాలనుకుంటున్నాను. ఒక పని చేయరా, ఒక పని చేయి, నువ్వు ఆ బండి తీసుకొచ్చి మీ ఇంటి ముందు పెట్టుకో, వాడికి సేల్స్ అయినాయా ఓకే, అవ్వకపోతే రోజుకి 10 బండ్లు తిను, మధ్యాహ్నం ఆహారం మానేసి, రాత్రిపూట భోజనం మానేసి బండ్లే తిని బ్రతుకు, నెల రోజులకు బకెట్ తన్నకపోతే నన్ను అడుగు. అలాగే ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ సాంబ్రాణి పొగ వేసేటోళ్ళు కూడా, వాళ్ళు కూడా ముస్లింలే, వేసేది హిందువుల యొక్క షాపులకి. ఆ సాంబ్రాణి పొగల్లో కలిపేటటువంటిది కూడా కెమికలే, దానివలన అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి, బ్రీతింగ్ ఇష్యూస్ వస్తున్నాయి. అలాగే ఇంకొన్ని కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. పిల్లలు పుట్టకుండా చేయడానికి అని చెప్పి కొన్ని పదార్థాలని కలిపి అమ్ముతున్నారంట, కేవలం అది కూడా పర్టికులర్గా హిందూ సమాజం మీద దాడి చేస్తూ. అందుకనే ఈ సంతాన లేమి సమస్యలు ఎక్కడ పడితే అక్కడ ఈ సంతాన సాఫల్య కేంద్రాలు నెలకొంటున్నాయి అంటే కారణం ఏమిటి? మన ఆహారపు అలవాట్లు కాదా? ఈ ఆహారం మాటున జరుగుతున్నటువంటి దాడి కాదా? వీటిని ఈ కోణంలో చూడకుండా మీ మానవత్వం కుక్కలెత్తుకుపోను. సిగ్గుందారా? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు వాడు విక్టిమ్ కార్డు వాడుతున్నాడు ముస్లిం అని చెప్పేసి, వాడి మీద మతపు కోణంలో దాడి జరిగిందా? అక్కడ ఉన్న వాళ్ళు బాధ్యతాయుతంగా ప్రశ్నిస్తే మీకు ప్రాబ్లం వచ్చిందా? అంటే తక్కువ ధరకి అమ్మేటోళ్ళందరూ కూడా గొప్పోళ్ళ, ఎక్కువ ధరకి అంటే రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ మోసగాళ్ళ? ఇదేం మైండ్ సెట్? ఇలాగే కదా అంబానీ ఆదానీ పేరుతో ఈ లెఫ్ట్ లాబీ అంతా కూడా పేద ప్రజల్ని వాళ్ళు దోచుకుంటున్నారనేలాగా పోర్ట్రే చేస్తూ ఒక రకమైన భావజాలాన్ని వ్యాప్తి చేస్తూ ఉన్నారు. ధనికుడు పేదవాడు ఇది కాదు క్యారెక్టర్. పేదవాడిలో కూడా క్రిమినల్ ఉంటాడు, ధనికుడిలో కూడా మంచివాడు ఉంటాడు. కనుక ఈ బండ్లు కావచ్చు, లేకపోతే ఇంకే పదార్థాలు అవ్వచ్చు, తక్కువ ధరకి దొరికినా ఎక్కువ ధరకి దొరికినవైనా సరే వాటి మీద అనుమానం వస్తే వెంటనే నివృత్తి చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలదే. అలాగే ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా పెద్ద పెద్ద హోటల్స్ని ఎలాగైతే రైడ్ చేస్తారో, వాళ్ళు ఒకవేళ తప్పులు చేస్తే సీజ్ చేస్తారో, ఈ చిన్న చిన్న తోపుడు బండ్ల మీద కూడా దృష్టి పెట్టాలి. వీళ్ళు వాడేటటువంటి ఆయిల్స్ నెల రోజుల పాటు అదే ఆయిల్స్ తిప్పుతా ఉంటాడు. జనాల ఆరోగ్యం మీద దాడి కాదా? నువ్వు 10 రూపాయలు ఇంకా ఎక్స్ట్రా పెట్టమ్ము, కానీ ఆరోగ్యంతో చెలగాట మాడకు అని అవేర్నెస్ చేయాల్సింది పోయి ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా పాపాత్ముల్లాగా దుష్టుల్లాగా చూపించేటటువంటి ఈ దుష్ట ప్రయత్నం ఏదైతే ఉందో, ఈ యొక్క అవగాహన రాహిత్యం ఉందో, దీన్ని నిజంగా మనం ఖండించాలి. అలాగే ఈ బలహీనత, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు చూసి, వీడియోలు చూసి రియాక్ట్ అయిపోయేటటువంటి నేచర్ ఏదైతే ఉందో దాన్ని మడిచి పెట్టుకోండి ఎక్కడో ఒక చోట డీప్గా. లేకపోతే మీరు ఎప్పటికైనా బొక్కబోర్ల పడతారు. ఈ దేశాన్ని తునాతునకలు చేయడానికి ఇలాంటి వీడియోలు ఎన్నో తయారవుతారు రేపొద్దున్న. వాటిని చూసి కూడా ఎలా రియాక్ట్ అయిపోతారా ఆపుకోకుండా ఆలోచించండి.